హాయ్ గాయ్స్, సో ఇది వచ్చేసి డిన్నర్ ప్రిపరేషన్ అండ్ సీన్స్ అనమాట. సో మా పాప అయితే ఎగ్ రైస్ అడిగింది. సో చాలా సింపుల్, ఆయిల్లో ఎగ్ వేసేసేసి ఉప్పు కారం పసుపు వేసి ఫ్రై అయ్యాక కొంచెం రైస్ వేసి కలిపేయడమే. సో మా పాపకి అయితే ఇది చాలా ఇష్టం. సో నేనైతే ఇంకా రెడీ అయ్యాక పాపకైతే ఇచ్చేసాను. సో పాప అయితే తిని సూపర్ ఉందని చెప్పి చెప్తుంది. సో ఇంకా మా బాబుకైతే ఈ సేమ్ ఇలాగే ఆనియన్స్ వేసి చేయాలన్నమాట. సో వాడికైతే ఆనియన్స్ వేసి అయితే చేస్తాను ఇంకొకసారి. ఇంకా మా హస్బెండ్ ఉంటే తనకైతే ఏంటంటే టొమాటోస్ వేసి ఇంకో ఎక్స్ట్రా మసాలాస్ యాడ్ చేయాలన్నమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చేయాలి. సో ఇంక ఈ రోజు అయితే మా హస్బెండ్ లేరు, బయటికి వెళ్ళారు. సో అందుకనైతే ఇంకా వీళ్ళిద్దరి కోసం అయితే చేశాను. ఇంక ఇవి వచ్చేసేసి సిలికాన్ ప్యాడ్స్ అనమాట. సో లాస్ట్ టైం అయితే ఇవి అంటుకున్నాయి అండ్ అవే చూపిస్తున్నాను. ఈసారి కూడా అంటుకుంటాయో ఏమో, బట్ ఈసారి అంటుకోలే. ఇంక నేనైతే మధ్యాహ్నం కర్రీ ఉంటే అది తినేసాను అనమాట. అంతే, బాయ్ బాయ్.